ఓ ఇంపార్టెంట్ నోటీస్ అండి. ముందు గూగుల్లోకి వెళ్ళి షైనీ హంటర్స్ అని కొట్టండి. వాళ్ళు ఏం చేస్తారు ఏంటి అని అడగండి. మీకు అసలు దారుణమైన నిజాలు బయటకు వచ్చేస్తాయండి. వీళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? మన జీమెయిల్ని హ్యాక్ చేసేసి మొత్తం మన మెయిల్ సమాచారం అంతా కూడా లాగేసి ఆ తర్వాత మనల్ని భయపెడుతున్నారండి. షైనీ హంటర్స్ ఇప్పటి వరకు టికెట్ మాస్టర్ దగ్గర నుంచి, AT&T దగ్గర నుంచి, మైక్రోసాఫ్ట్ దగ్గర నుంచి, అంటే ఎంత పెద్ద సంస్థలు వాళ్ళే వీళ్ళ దెబ్బకి విలవిల్లాడిపోయారండి. అంటే వాళ్ళను కూడా హ్యాక్ చేసేసారు, వాళ్ళ కస్టమర్స్ మెయిల్ ఐడీలు కూడా హ్యాక్ చేసేసారు. ఒక డార్క్ వెబ్ అంటాం చూడండి, ఒకడో ఇద్దరు చేస్తున్న పని కాదు, గుర్తుంచుకోండి. డార్క్ వెబ్లో కొన్ని వందల వేల మంది కలిసి ఈ పని చేస్తున్నారండి. ఏది? మన డేటా అంతా లాగేయడం, తర్వాత మనల్ని భయపెట్టడం. అంటే మన జీమెయిల్ హ్యాక్ అయిపోతుందండి, ఇక మన దగ్గర ఉండదు, మన చేతుల్లో ఉండదు. అందులో ఉన్న సమాచారం క్రెడిట్ కార్డ్స్ దగ్గర నుంచి, పాస్వర్డ్ దగ్గర నుంచి ఇంకా చాలా ఉంటాయి కదా, అది లాగేస్తారు. మన మెయిల్ మనకి కావాలి అంటే మళ్ళీ ఎంతని బేరం పెడతారు ఈ షైనీ హంటర్స్ అండి. ఏం చేయాలి అంటే మరి ఏం లేదండి, ఒక్క 5 నిమిషాలు లేకపోతే కనీసం 2 నిమిషాలు కేటాయించుకొని ముందు జీమెయిల్ ఓపెన్ చేయండి. అక్కడికి వెళ్ళి ముందు 2 స్టెప్ వెరిఫికేషన్ పెట్టుకోండి. పెట్టుకున్నాం కదా అనుకుంటే ఓకే మంచిదే, పెట్టుకొని వాళ్ళకి చెప్తున్నాను చూసుకోండి. పాస్వర్డ్స్ జాగ్రత్త అండి, నేను మళ్ళీ చెప్తున్నా, పాస్వర్డ్స్ మనకి తెలుసు, @123, @123. చాలామంది పేరు ముందు పేరు అనుకో లేకపోతే తెలుసు కదా, కామన్ వర్డ్స్ ఉంటాయి ఒక 4-5, అవి కొడితే ఓపెన్ అయిపోతున్నాయి. అవి ఒక్కసారి చూసుకోండి. ఎంతసేపు @123 కాకుండా డాలర్ దగ్గర నుంచి ఇంకా చాలా సింబల్స్ ఉన్నాయి కదండి, ఏదో ఒక సింబల్ని ఎంచుకోండి, 1-2 సింబల్స్ ఎంచుకోండి, అవి పెట్టుకోండి. ఇవన్నీ చేసుకుంటే కాస్త కోస్త మెయిల్ నుంచి సెక్యూరిటీ ఉంటుందండి. ఎందుకు ఇంత ప్రత్యేకంగా చెప్తున్నానంటే మెయిల్ యూజ్ చేసేవాళ్ళు మన తెలుగు రాష్ట్రాల్లో కోటి మంది పైనే ఉంటారండి, కోటి మంది పైనే ఉంటారు. మరి కోటి మందిలో కొంతమందికైనా ఉపయోగపడుతుందనేది నా తాపత్రయం. ఆల్రెడీ ఆగస్టు 8న గూగుల్ నుంచి మీకు ఒక మెయిల్ వచ్చి ఉంటుంది, చెక్ చేసుకోండి అందరూ కూడా. వాళ్ళు మెయిల్ పంపారండి, ఏమేం చేయాలి ఎలా చేయాలి, అదే ఇప్పుడు నేను చెప్తున్నాను చూడండి, ఈ విషయాలే చెప్పారు. మెయిల్లోకి వెళ్ళి 2 స్టెప్ వెరిఫికేషన్ వగేరా ఇవన్నీ పెట్టుకోండి, పాస్వర్డ్ గట్టిగా పెట్టుకోండి. ఎవడు ఏ మెయిల్ పంపితే ఆ మెయిల్ ఓపెన్ చేస్తే, అంటే ఆ లింకులు ఓపెన్ చేస్తే వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళిపోతామండి, రీడైరెక్ట్ చేస్తారు. ఎప్పుడైతే వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి అది నొక్కామో ఆటోమేటిక్గా మన మెయిల్ యాక్సెస్ అంతా కూడా వీడికి వెళ్ళిపోతుంది. అంటే మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ వాడికి వెళ్ళిపోతుంది, మన పిలక మన పీక కూడా వాడి చేతుల్లో ఉన్నట్టే. జాగ్రత్త పడతారని చెప్పిస్తున్నాను. కామెంట్ చేయండి, దయచేసి మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. బాగా అంటే ఫైట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, ఇలాంటి హ్యాకర్స్ బారి నుంచి తప్పించుకున్న వాళ్ళు, హ్యాకర్స్ బారిన పడి ఇబ్బంది పడిన వాళ్ళు, పడుతున్న వాళ్ళు కూడా మీ వాల్యుబుల్ ఒపీనియన్ని, మీ ఎక్స్పీరియన్స్ని, వాల్యుబుల్ ఎక్స్పీరియన్స్ని ఇక్కడ కామెంట్ చేస్తే చాలామందికి ఉపయోగపడుతుంది కాబట్టి సో దయచేసి షేర్ చేయండి, ఫాలో అవుతూ ఉండండి. Thank you.